పంటను కోసుకోలేని పరిస్థితికి వాళ్ళు నెట్టేశారు. ఈ ప్రభుత్వం నెట్టేసి, రాజ్యం నెట్టేసింది. ఇవాళ ఒక్కొక్క రైతు ఎవరైతే జైలుకు పోయారో వాళ్లకు డెఫినెట్లీగా ఒక్కొక్క రైతుకు జైల్లో జైల్లో పోయినటువంటి కేసు ఎఫ్ఐఆర్ అనేటువంటి రైతులకు రెండు రెండు లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ఇమీడియట్లీగా ప్రకటించాలి. ఆ తర్వాతనే అక్కడ ఉన్నటువంటి మంచి వాతావరణాన్ని, శాంతిని రాష్ట్ర ప్రభుత్వం భుజానం ఎత్తుకొని ఆడ శాంతిని ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో మూడో పాయింట్, ఇవాళ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆరు వేల మంది గిరిజన విద్యార్థులు ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఫండ్స్ ప్రైవేట్ స్కూళ్ళకి ఇస్తారు. వాళ్ళు సంవత్సరం పొడవునా ప్రైవేటు హాస్టల్లో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ డబ్బులు వచ్చినప్పుడు అవి తీసుకొని బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ఎంపిక చేయబడిన స్కూళ్ళలో ఆ విద్యార్థులకు మంచి నాణ్యమైన చదువు అందించాలనే లక్ష్యంతో ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి పథకం అది. దాన్ని ఈ ప్రభుత్వాలు, ఇప్పుడు ప్రభుత్వం గత ప్రభుత్వం అని చెప్పలేం, కానీ ఈ ప్రభుత్వాలు అయితే ఖచ్చితంగా రెండు ప్రభుత్వాలు దాన్ని నిర్లక్ష్యం చేసినట్టు స్పష్టంగా కనబడుతుంది. గత ప్రభుత్వం ఎనిమిది నెలల బకాయిలు వదిలిపెట్టి వెళ్ళిపోయింది పెండింగు. ఈ ప్రభుత్వం పన్నెండు నెలల బకాయిలు ఇవ్వాలి. రెండు కలిపి ఇరవై నాలుగు నెలల, సుమారు ఇరవై నాలుగు నెలల డబ్బులు పెండింగ్ ఇవ్వడం పెట్టడం వల్ల ఇవాళ ప్రైవేట్ స్కూల్లో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ద్వారా ఎంపిక చేయబడిన విద్యార్థులు చదువుకునే పరిస్థితి లేదు. యాజమాన్యాలు వాళ్ళని ఇంటికి వెళ్ళగొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నలభై మూడు కోట్ల రూపాయలు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పెండింగ్ బిల్లులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. బేషరతుగా ఇమీడియట్లీగా ఆ నలభై మూడు కోట్ల రూపాయలని రిలీజ్ చేసి ఆ గిరిజన బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ద్వారా చదువుతున్నటువంటి గిరిజన విద్యార్థుల భవిష్యత్తుని కాపాడాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ నాలుగు తీర్మానాల్ని ఈ సంయుక్త కమిటీ తీర్మానం చేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ దీన్ని బలపరచాల్సిందిగా లంబాడి హక్కుల పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షుడు భీమానాయక్ గారిని కోరుతా ఉన్నాను.